అన్న, ఒకసారి మీ పేరు చెప్పండి అన్న.
శివరామకృష్ణ.
శివరామకృష్ణ.
ఏ ఊరు మంది?
కాకానే.
కాకాని, పెద్ద కాకాని.
పది కాకానే.
ఓకే, ఇప్పుడు మనము చూస్తున్న వెరైటీ వచ్చేసి ఫామ్టెక్ కంపెనీ వాళ్ళది శరత్ అండి.
సార్.
మరి మీకు ఎట్లా అనిపించింది ఈ వెరైటీ? ఈ తోట ఎట్లుంది అసలు?
చాలా బాగుందండి.
బాగుందా?
బాగుంది. నెక్స్ట్ ఇది కూడా ఇదే ఈ విత్తనం వేద్దామని అనుకుంటున్నాం.
మీరు కూడా వేద్దాం అనుకుంటున్నారా? సో ఓకే.
బాగుంది. ఎందుకంటే తెగుళ్ళకిను ఈ ముడతకి బాగా వైరస్కి తట్టుకుంటుంది బాగా.
మీ తోటలు ఎట్లున్నాయి?
మా కొద్దిగా మాదిరిగా ఉన్నాయి. మా దాని మీద ఇది బెస్ట్ అనేది నిర్ధారణమైంది.
ఓకే, వెరైటీ అయితే బాగుంది.
బాగుంటుంది.
కాపు ఎట్లా అనిపించింది మీకు?
బాగుందండి. అసలు దగ్గర దగ్గర కాపు, విత్తనం కూడా ఎక్కువ విత్తనాలు ఉంటాయి.
ఓకే
తూకం కూడా బాగా వస్తుంది అది.
ఓకే.
అందుకనే దీనికి వేద్దాం, ఈ విత్తనం వేద్దామని.
ఫస్ట్ నుంచి ఒకే మాదిరిగా వచ్చిందా తోట? మంచిగా రావడము, హైటు ఎదుగుదల అంతా బాగొచ్చిందా?
ఫస్ట్ నుంచి తేడా ఏం లేదు, తేడా లేదు.
ఓకే
ఈ మెయిన్ ఏంటంటే వైరస్కి తట్టుకుంటుంది ఈ విత్తనం అది.
ఓకే
అందువల్ల మనం ఇది వేసుకుందాం అనేది అభిప్రాయం కలిగింది. అందులో ఏమైనా తూకం కూడా వస్తుంది.
ఓకే.
కాయ వేసుకోవచ్చు.
రైతులందరూ వేసుకోవచ్చట్రా? ఓకే అండి, thank you.